హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అండి. సింపుల్గానే తీసాను. అస్సలు వీడియో తీయడానికి అసలు ఇంట్రెస్ట్ లేదు, ప్లస్ మూడ్ కూడా లేదండి. అది ఎందుకనేది మీకైతే తర్వాత చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇంకా ఇవాళ ఈవినింగ్ డిన్నర్కి అయితే నైట్కి నేను పెసరపప్పు దోశ అయితే పోస్తున్నాను. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ శనగపప్పు, పెసరపప్పు, ఉద్దిపప్పు ప్లస్ బియ్యం అన్నీ కలిపి నానబెట్టుకొని డైరెక్ట్గా ఇంకా గ్రైండ్ చేసుకొని దోశ అయితే పోసేస్తారు కదండి. నేనైతే నాకు ఆల్రెడీ దోశ పిండి ఉండింది. సో దోశ పిండిలో ఉద్దిపప్పు ఉంటుంది కదా, సో నేనేం చేశానంటే చేస్తానంటే పెసరపప్పు, శనగపప్పు ఇంకా నానబెట్టేసుకొని ఇంకా పేస్ట్ చేసి అలాగే దోశ పిండిలో అయితే వేసేసి దోశ అయితే పోసేస్తానండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఈ పప్పుతో పాటు ఇంకా ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసి మనమైతే గ్రైండ్ చేసేసుకోవాలి, అదే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వీడియోలో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అయితే మిక్సీ పట్టేసుకొని దోశ పిండిలో కలిపేసుకుంటే దోశ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. అసలు చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. అస్సలు ఎప్పుడు వైట్ దోశ పోసుకునే వాళ్ళకి బోర్ కొట్టినప్పుడు ఈ దోశనైతే ట్రై చేయండి. మనకి దోశ పిండి అయితే ఇలా రెడ్ కలర్లో వచ్చేస్తుంది. ఇక్కడ మీకు సరిగ్గా కనబడట్లేదు, యాక్చువల్లీ అదైతే రెడ్ కలర్లో ఉందన్నమాట దోశ పిండి. ఇంకా దోశ పిండి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంకా దోశకి చట్నీ చేయాలి కదా, సో కొబ్బరి చట్నీ చేద్దామనేసి ఇంకా కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను. కొబ్బరి చట్నీ అనేది పెద్ద కష్టమేం కాదు కదండి, అందరికీ తెలిసిందే, కానీ నేను మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి. ఇంకా కొబ్బరి, ఇంకా మేము శనగ్గింజలు అయితే ఎక్కువ యూజ్ చేయము, ఈ శనగపప్పునే వాడతామన్నమాట. సో కొబ్బరి, శనగపప్పు, తెల్లగడ్డ, ఎండుమిర్చి వేసి ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. సో మనకి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అలాగే తిరగబాత కూడా వేసేసుకుంటే యమ్మీ చట్నీ రెడీ అయిపోతుంది. అసలు ఈ దోశకి ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఫైనల్గా దోశ అయితే పోసేస్తున్నాను. ఈ దోశ పోసేటప్పుడు అయితే మనం ఒక ట్రిక్ అయితే యూజ్ చే ట్రిక్ అని కాదు, కొంచెం ఓపికగా పోయాలన్నమాట. ఎందుకంటే సిమ్లోనే పెట్టాలి, హై పెట్టామంటే మాడిపోతుంది. సో సిమ్లో పెడితే మనకి దోశ అనేది క్రిస్పీగా రెడ్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. అస్సలు కొంచెం లేట్ అవుతుంది, కానీ మనం టేస్టీగా తినాలంటే కొంచెం వెయిట్ చేయాలి కదా. సో అందుకని ఇక్కడ చూసారా ఎంత క్రిస్పీగా అయితే దోశ అయితే వచ్చేసిందో రెడ్ కలర్లో.
టేస్ట్ కూడా అంతనే బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఫైనల్లీ దోశ అయితే పోసేసి తీసుకెళ్ళి మా పాపకైతే ఇచ్చేసాను. ఇంకా మనకి తిప్పిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ క్రిస్పీ కావాలంటే మళ్ళీ ఆయిల్ కూడా పోసుకోవచ్చు అనమాట. మనం ఎంత ఆయిల్ పోస్తే మనకు అంత క్రిస్పీగా వస్తుంది దోశ. సో ఇంకా దోశ తీసుకెళ్ళి మా పాపకైతే ఇచ్చేసాను. మా పాప ఎక్స్ప్రెషన్ చూడండి, మీకు తన ఎక్స్ప్రెషన్ చూడగానే తెలుస్తుంది దోశ అనేది ఎంత టేస్టీగా ఉందని. మా పిల్లలైతే ఇంతకుముందు ఏది తినేవాళ్ళు కాదండి, ఇప్పుడైతే ఏది పెట్టినా తింటున్నారనమాట. ఈ దోశ కూడా తినరు, ఇప్పుడు తింటున్నారు. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదండి, సో అన్నీ తింటారనమాట. ఇంకా వీడియోస్ తీయడానికి ఇంకా ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదండి, ఎందుకంటే పిల్లలకి ఇంకా మా ఇద్దరు అమ్మాయిలకి ఫీవర్ అండి. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలకి ఫీవర్ వచ్చిందని బాధపడుతుంటే మా లియోకి కూడా హెల్త్ బాగాలేదండి అస్సలు. వామిటింగ్స్ అయితే చేశాడు, ఏమైందో తెలియదు. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా స్టమక్ అప్సెట్ అయిందని చెప్పారు. ఇంకా టాబ్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసానండి. అస్సలు పిల్లలు కూడా అంత మారం చేయరనమాట. మా లియో అయితే మందు పోసుకోవడానికి అన్ అట్లా చేశాడు, వాటర్లోనే కలిపి ఇమ్మన్నారనమాట. సో పోసాను తర్వాత అసలు పిల్లలైతే ఎలా ఉమ్మేస్తారో అలా ఉమ్మేస్తున్నాడండి మందుని. ఇంకా నైటీతో ఫోల్డ్ చేసేసాను వాడిని, ఎందుకంటే చేతులతో తోసేస్తున్నాడు. నాకైతే చేతులతో ఆ గీతలు అయితే పడుతున్నాయి. సో నైటీ వేసేసి ఒకటి ఫోల్డ్ చేసేసాను వాడిని. ఇంకా ఫైనల్లీ మందు అయితే పోసేసానండి. ఇక్కడ చూడండి.
హాయ్, ఇప్పుడైతే బాగా అయిపోయిందండి లియోకి. ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు హాస్పిటల్లో. సో ఇంకా ట్యాబ్లెట్స్ అంతా వేసి ఇప్పుడైతే బాగా అయిపోయింది, ఇంకా యాక్టివ్ అయిపోయాడు అనమాట. లియో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడవా చూడవా, ఇక్కడ చూడు చూడు లియో. దిష్టి పడిపోయిందండి మా లియోకి. ఆల్రెడీ మీ అక్క వాళ్ళకి ఇద్దరికి ఫీవరు, దీంట్లో నీకు కూడా హెల్త్ బాగాలేకుండా ఆయన అస్సలు ఎంత టెన్షన్ వేసిందన్న. అసలు ఒక్కరికి హెల్త్ బాగాలేదంటేనే మనకి ఎలా ఉంటుంది చెప్పండి. నాకైతే మా ఇద్దరు అమ్మాయిలకి ఫీవరు, ఇంకా దానికి తోడు వీడికి హెల్త్ బాగాలేదు. అబ్బా మైండే పని చేయలేదండి అస్సలు. ఇవనుకొని ఇంకా మందులు మందులు పోయడానికి ఒక్క యుద్ధమే చేశాను అనుకోండి అస్సలు. అంతేనండి. బాయ్ బాయ్. బాగా అయిపోయిందా ఒళ్ళు? బాగా అయిపోయిందా?
ఇంకా ఇక్కడైతే నేను మీషోలో చుడిదార్ మెటీరియల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అంటే నేనైతే ఎక్కువ డ్రెస్సెస్ అయితే కొనను, అంటే కొంటానన్నమాట. ఇంకా ఆ డ్రెస్లే వేస్తూ ఉంటాను. ఎక్కువైతే తీయనండి, వేసి వేసి ఇంకా అవి యూస్ కావు అని నాకు తెలిసిన తర్వాతనే కొత్త డ్రెస్సులు అయితే తీస్తానన్నమాట. అదేంటో ఫస్ట్ నుండి అంతే, నాకు అంతగా ఇష్టం ఉండదండి ఊరికే బట్టలు కొనడం. ఉన్న బట్టలే బాగా డైలీ యూస్కి బాగా యూస్ చేసేస్తా. ఇంకా మిగతా టై బయట వెళ్ళినప్పుడు అయితే డ్రెస్సులు వేసుకుంటామండి, ఇంట్లో ఉన్నప్పుడు నైటీలే కదా వేసుకుంటాం. సో బట్టలు అయితే అంతగా పాడవ్వవు కాబట్టి ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఒక టూ డ్రెస్సెస్ ఏమో కుట్టించాను, ఇంకా అవే వాడుతున్నాను. ఇంకా కొత్తవి తీద్దామన్నట్టుగా మీషోలో టూ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అంటే స్టిచ్చింగ్ చేయాలి, మెటీరియల్స్ అనమాట ఇవి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఈ ఎల్లో డ్రెస్ అనమాట. మనకి ప్యాంట్ విత్ దుపటాతోనే వచ్చేస్తుందండి. అసలు చాలా సాఫ్ట్ ఉంది అసలు. ఇంతకుముందు అయితే నేను టాప్సే తీసేదాన్ని. ఇంకా టాప్స్ తీయడం ఇంకా టూ త్రీ మంత్స్ అనమాట. దానికి పైన మనం యూస్ చేయలేం, పాడైపోతాయి. ఇంకా స్టిచ్చింగ్ చేయించుకుంటే మనకు వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు వస్తుందండి. సో స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట నేను. ఇంకా టాప్స్ కొనడం అయితే మానేశాను. ఫస్ట్ అయితే ఈ ఎల్లో చుడిదార్, నెక్స్ట్ అయితే బ్లాక్ చుడిదార్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. బ్లాక్ కలర్ అయితే నాకు చూడంగానే చాలా బాగా నచ్చేసిందండి అసలు. తర్వాత ఆర్డర్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఫుల్ బ్లాక్గా అనిపించింది అసలు, ఏంటో ఒకలాగా అనిపించింది నాకు. ఇంకా స్టిచ్చింగ్ చేసుకొని చూడాలి ఎలా ఉంటుందని. నేను బ్లాక్ అయితే యూస్ చేశానండి, కానీ ఫుల్ బ్లాక్ అయితే ఇప్పుడే అనమాట. ఇంకా చూడాలి ఎలా ఉంటుందని. ఇంకా బ్లాక్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, మీలో ఎంతమందికి బ్లాక్ కలర్ ఇష్టమో కింద అయితే నాకు కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఈ ఎల్లోలో ఎల్లో డ్రెస్లో బ్లాక్ డ్రెస్లో రెండిట్లో మీకు ఏది ఎక్కువగా నచ్చిందని కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇంకా రివ్యూ ఇద్దామని అసలు తీసి చాలా రోజులు అవుతుంది, టెన్ డేస్ అవుతుందండి ఆర్డర్ వచ్చి. ఇంకా రివ్యూ ఇచ్చేసి స్టిచ్చింగ్కి ఇవ్వాలని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవాళ మీకు రివ్యూ ఇచ్చేసాను కదా, ఇచ్చిన వెంటనే స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసాను తీసుకెళ్ళి. ఇంకా వన్ వీక్ పడుతుందని చెప్పారు. ఇంకా ప్రైస్ చెప్పలేదు కదా. ఇంకా ఈచ్ డ్రెస్ ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ అయితే పడిందండి. టూ డ్రెస్సెస్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. అస్సలు ఫైవ్ హండ్రెడ్ పడిందని మనం బాధపడాల్సిన అవసరమే లేదండి అస్సలు. ఎందుకంటే ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అస్సలు డ్యామేజ్ అవ్వదనమాట. అంత వర్త్ మనకు అసలు.
ఇంకా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా మీకైతే చూపెడతాను. ఇంకా అంతేనండి ఇవాల్టి వీడియో అయితే. ఈ ఇప్పుడు ఈ వీడియోకి నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఇప్పటికీ మా పిల్లలకు కూడా మంచిగా అయిపోయింది జ్వరం అంతా దేవుడి దయ వల్ల. ఇంకా మా పిల్లలకి కూడా మంచిగా అయిపోయింది, లియోకి కూడా బాగా అయిపోయిందండి. ఇంకా ఇవాల్టి వీడియో ఇంతనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేసి నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇదంతా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు కడిగేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసానండి. ఓకేనా, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.